హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? నిజమేనండి, మన ప్రభు మనకి క్షేమమును అనుగ్రహించే దేవుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది భద్రత లేని దినాలలో, క్షేమము లేని దినాలలో, ఈరోజు ఎలా గడుస్తుందా అని భయం భ్రాంతులతో జీవిస్తున్న రోజుల్లో మనం ఉన్నప్పుడు ఎంతో సురక్షితంగా ఆరోగ్యంగా ఉంటూ దేవుని మీదే ఆనుకొనిన మనలను ఆయన కరుణిస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. పిల్లరా, ప్రతిదినము కూడా ఒక వాగ్దానం చేత మనలను తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఎన్నెన్నో మాటలు, దేవుని మాటలు మనలను బ్రతికించే మాటలండి. పిల్లలు, ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను మనం విందాం రండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 15వ వచనంలో, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. Isaiah 38:15, He has both spoken to me and he himself has done it. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాలు ఇక్కడ ఇందులో ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. మాట ఇచ్చాడట, ఆయన మాట ఇచ్చాడు, మాట తప్పడు, నెరవేర్చే దేవుడు. ఇది ఎక్కడ రాయబడింది, ఎందుకు రాయబడింది అంటే పిల్లరా, హిజ్కియా తన జీవితంలో చేసుకున్న మేలులు, పొందుకున్న మేలులు అన్నిటిని బట్టి మరి కృతజ్ఞతతో పాటలు పాడుతున్న సందర్భంలో ఈ మాట వ్రాయబడి ఉందండి. అవునండి, మరి హిజ్కియా జీవితాన్ని కనుక ఆలోచన చేస్తే మరి తన యొక్క బ్రతుకులో దేవుడు గొప్ప కార్యం చేశాడు. అందుకు కృతజ్ఞతగా దేవుని యొక్క సన్నిధిలో పాటని ఎత్తి పాడుతూ ఉన్నట్టుగా చూస్తున్నాము. ఏమి మేలు చేశాడయ్యా అంటే, మరణకరమైన రోగము వచ్చినప్పుడు అతడు కన్నీళ్లు విడిచిచూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ప్రియులారా, వెంటనే ప్రభు ఆ ప్రార్థన ఆలకించినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. మరి రెండవ రాజుల గ్రంథంలో కూడా ఈ మాటలు, వృత్తాంతముల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. మనం గనక ఆలోచన చేస్తే నిజముగా ప్రభు సన్నిధిలో మొర్ర పెడితే ప్రియులారా, ఏదైనా ఒక విషయాన్ని గురించి హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు వెంటనే ఆయన ప్లీజ్ అవుతారండి, ఆనందిస్తారు, వెంటనే సమాధానం ఇచ్చే దేవుడండి.
ఎంత సమయం పట్టింది ప్రభు దగ్గర నుంచి ఇంక సమాధానం రావడానికంటే, వెంటనే ప్రవక్త వచ్చి నువ్వు మరణం అవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తే వెంటనే గోడ తట్టు తన ముఖం తిప్పుకుని ప్రార్థన చేసిన వెంటనే ప్రియులారా, ఇంకా యెషయా భక్తుడు ఆ ప్రవక్త వెళ్ళక మునిపే మరలా మరి యొక్క మాట ఆయనకి ప్రభు మాట్లాడి, నువ్వు వెళ్ళి నా దాసుని స్వస్థపరుస్తున్నానని చెప్పు, ప్రార్థన వినబడిందని చెప్పు అని చెప్పేసి పలికాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, రెప్పపాట్లో ఆయన వినే దేవుడు అండి. కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబును ఆయన ఇస్తాడు, కొన్ని ప్రార్థనలు చాలా దీర్ఘకాలం ఉండుండొచ్చు. అయితే ప్రియులారా, మరి చాలా దీర్ఘకాలంగా మన ప్రార్థనలు వినకుండా ఉన్నారు ఏమిటని చెప్పి నువ్వేమీ భయపడవలసిన పని లేదు. ప్రభు సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మరి సమాధానాన్ని అనుగ్రహిస్తారన్న సంగతిని మరచిపోద్దని చెప్పి మనవి చేస్తున్నాను. అవునండి, మన ప్రభు అండి, మన మొర ఆలకించే దేవుడు. హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో వెంటనే నీ మొరను ఆలకించి నీకు అద్భుతం చేస్తాడండి. అందుకే అన్నాడు, ఆయన నాకు మాట ఇచ్చాడు, ఆయనే నెరవేర్చును. నిజమే కదా, ప్రభు తన మాట చేత మనల్ని ప్రతి దినము తృప్తిపరుస్తూ ఉన్నాడండి. ఇదిగో నేను ఇట్లా చేస్తాను, ఇదిగో నేను నిన్ను లేవనెత్తుతాను, నిన్ను విమోచిస్తాను, నీకు విడుదలను కలుగ చేస్తాను, నీ రోగాన్ని బాగు చేస్తాను, ప్రియులారా నీ సమస్యలన్నిటిని నేను తీరుస్తానని ఇన్ని రకాలైన వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నప్పుడు వెంటనే మనం వచ్చి దాన్ని ఎత్తిపెట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆడి తప్పడానికి ఆయన మానవ మాత్రుడు కాడన్న సంగతిని మర్చిపోవద్దండి. ఆయన ఎన్నిసార్లైనా మాట మార్చడు. కానీ ప్రియులారా, మనుషులంగా మనము మాటి మాటికి మాట మారుస్తూ ఉంటాం. ప్రియులారా, ఎంత దౌర్భాగ్యమైన స్థితో చూశారు కదా. హిజ్కియా మేలు పొందుకున్న తర్వాత కూడా ఆ మేలును మర్చిపోయాడు. దేవుని దృష్టిలో ఎలా చేయాలో అలా చేయకుండా కొద్దిగా విరవీగితే మరలా బుద్ధి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, మనుషులంగా మాటి మాటికి మాటి మాటికి మాట తప్పడమే మన విధిగా ఉంటుందండి. కానీ మనము మనుషులమే కానీ మరి నార్మల్ పీపుల్ కాదండి, ప్రత్యేకమైన వారము. మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటులో ఉన్న మనము మన మాటను మార్చడానికి వీలు లేదండి. మనుషుల సహాయం కాదు, దేవుని సహాయాన్ని మనం వేడుకోవాలి. ప్రియులారా, దేవుడు అంటే ఆయన మనుషుల ద్వారానే సహాయం చేపిస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం సంపూర్ణంగా ఆధారపడవలసింది ప్రభుపై నేను చెప్పి తెలియచేస్తున్నాను. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు, ఎవరి మాటల కోసమో ఎదురు చూడవలసిన పని లేదు. వారు నాకు అది చేయలేదు ఇది చేయలేదని చెప్పి చాలా మార్లు కృంగిపోతూ ఉంటాం. కానీ ప్రియులారా, మనుషుల కొరకు మనం ఎదురు చూడవద్దు. దేవుని వైపు మన హృదయాన్ని తిప్పుదాం. గోడ తట్టు త్రిప్పుకుని ప్రార్థన చేయగానే వెంటనే మొర ఆలకించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ నా ప్రార్థన ఆయన సన్నిధి చేరాలి అంటే హృదయమంతా ప్రభు పైన లగ్నం చేసి ప్రార్థన చేయండి. అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆయన ఆల్రెడీ మాట ఇచ్చాడు, ఆ మాట నెరవేర్చడానికి ఆయన ఇష్టపడతాడని చెప్పి తెలియచేస్తున్నాను. ఆయన కృపలో ఆయన మాటను నెరవేర్చుకుంటూ ప్రియులారా, మనము పొందుకుంటూ ముందుకు కొనసాగుతాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 8వ వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగాను మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మాకున్నందుకు నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తండ్రి. నాయన మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయనా ప్రభా, ఆడి తప్పడానికి నువ్వు మానవ మాత్రుడు కాదు, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, గొప్ప దేవుడు ప్రభ, ఉన్నవాడు అనువాడవు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. హిజ్కియా పట్ల కార్యం చేసింది దేవుడు, వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయండి నాయనా, నీకు స్తోత్రాలు నాయన. దాని కొరకు బిడ్డలు ఎదురు చూడటానికి ప్రభా నాయన మనపూర్వకంగా నీ పాదాల చెంతకు రావటానికి కావాల్సిన ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయనా. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో నీ సహాయం అనుగ్రహించండి. నీతి న్యాయదార్థతలు కలిగి నీలో ముందుకు సాగడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ తండ్రి నాయన. నాయన మరి ఈ దినమంతా కూడా నీ సాన్నిధ్యాన్ని అనుభవించే భాగ్యం దయచేయండి. ఇంకా ఎవరైనా దీన్ని బట్టి నేను ఎంతో వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయండి, రోగంలో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. కష్టంలో, బాధలో ప్రభా నలిగిపోతున్న వారికి విడుదల దయచేయండి. దురాత్మల చేత పీడింపబడుతున్న వారికి యేసు నామంలో విడుదల కలుగునుగా అని ప్రకటిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన అధికారం చేత యేసు నామంలో బిడ్డలను ముద్రిస్తున్నాం ప్రభా. దినమంతా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి ప్రభా. నాయనా మీరు ఈ పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.